జై శ్రీ దుర్గాదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఆ జగన్మాత తల్లి చల్లని చూపు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఈరోజు మహాలక్ష్మీదేవి అవతారం కదండి. అయితే మహాలక్ష్మీదేవి అవతారం రోజున నేను కలువ పువ్వులతో పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇక్కడ వాతావరణం బాగాలేదండి, కొంచెం వర్షం ఎక్కువగా ఉంది. అందుకని కలువ పువ్వులు తీసుకురాలేదు నేను. అందుకనేసి కలువ పువ్వుల ప్లేస్లో నేను ముగ్గులైతే వేసుకొని కలువ పువ్వులు ముగ్గు ఉన్న అమ్మకి సరిపోతుందనేసి కలువ పువ్వులు ముగ్గు వేసుకున్న తర్వాత అమ్మనైతే ఎలా ఆహ్వానించుకున్నాము. అయితే నేను ముగ్గు వేసుకున్న తర్వాత పూజనైతే మొదలు పెట్టేశానండి. అయితే మహాలక్ష్మి అవతారం రోజున తన్విని కూడా మహాలక్ష్మిలాగా నేను తయారు చేసుకుందామని చెప్పేసి నేను ముందైతే పూజ పూర్తి చేసేసాను. అంతలో వాళ్ళ మమ్మీ తన్విని నిద్రలేపి రెడీ చేస్తుందండి. నలుగు స్నానం పెట్టించి తన్ని స్నానం అయితే చేపించేసింది. తర్వాత నేను తనకి లక్ష్మీదేవి అలంకరణ అయితే చేద్దామని నేను ముందుగా పూజనైతే చేసేసుకున్నాను. పూజలో నేను లక్ష్మీదేవికి గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, అలానే ముత్యాలు, అష్టోత్తరానికి కాయిన్స్ ఉంటాయి కదండి, అవి అన్నీ పెట్టి నేను లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఇలా పూజించుకున్నానండి. అంటే నాకు పూజ గదిని మంచిగా అలంకరించుకుందామని ఉంటుంది, కానీ మాది చిన్న ఇల్లు అవ్వడం వలన ఇల్లుకి తగినట్టుగా చిన్న పూజ గదిని అమర్చుకున్నామండి. ఈ చిన్న పూజ గదిలో నేను ఇలా అయితే పూజని సర్దుకొని చేసుకుంటున్నాను. అయితే మన Mamu_menakodalu అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను పూజ అంతా పూర్తి చేసుకొని వంటగదిలోకి అయితే వెళ్ళానండి. వంటగదిలోకి వెళ్ళి నేను నైవేద్యం తయారు చేసుకుందామని చెప్పేసి ఈరోజైతే గోధుమ రవ్వతో నేను ప్రసాదాన్ని తయారు చేసుకున్నాను. అయితే నేను పూజకి తీసేసుకొని ఆ ఊర్లో గుడికి వెళ్దామని చెప్పేసి నేను ప్రసాదాన్ని ఒక పెద్ద గిన్నెకైతే తీసుకున్నాను. అయితే అంతలో ఇదంతా పక్కన పెట్టేసుకొని తన్విని సిద్ధం చేద్దామని చెప్పేసి నేను తన్వి దగ్గరికి వచ్చేసాను. తన్విని లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని గుడికి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా అయితే నేను తయారు చేసుకున్నాను. తను చాలా చక్కగా సపోర్ట్ చేసింది. నాకు ఎక్కువ కష్టం లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా చెప్పిందంతా చేసి చాలా చక్కగా అన్నీ పెట్టించేసుకుంది. అయితే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనకి దేవుడు ఎన్నెన్నో గొప్ప వరాలనైతే ఇస్తుంటాడండి. అందులో అత్యంత గొప్ప వరం ఏదైనా ఉంది అనేసి అంటే అది పిల్లలేనండి. తల్లిదండ్రులుగా పిల్లలంటే ఎంత ఇష్టం ఉంటుందన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే దేవుడు అందరికీ అన్నీ ఇవ్వచ్చు, ఐశ్వర్యాలు, ఆస్తి. అంటే ఈ ఐశ్వర్యాలన్నీ నేను చెప్పలేను, కానీ మనకి ఇచ్చే వాటిలన్నింటిలో కల్లా ఒక పెద్ద గొప్ప వరం ఏదైనా ఉంది అంటే అది పిల్లలండి. పిల్లలు చూసినప్పుడు కలిగినంత ఆనందం ఇంకెందులోని ఉండదండి. ఇంకా దేవుడు ఏది ఇచ్చినా సరే ఆ ఆనందం ముందు అన్నీ చిన్నవే. అందులోని ఆడపిల్లంటే ఇంకా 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 సంతోషం అండి. ఎందుకు అంటే ఇద్దరు పిల్లలు పుట్టినా సరే మనం సంతోషంగానే ఉంటాం. ఆడపిల్ల అయినా మగపిల్లలైనా ఎవరైనా మనకి హ్యాపీయే. కానీ నా పర్సనల్గా నాకు నచ్చింది ఏంటంటే ఎక్కువగా ఆడపిల్లలో ఉన్న ఆనందం అబ్బాయిల్లో వెతుక్కోలేమండి. ఎందుకంటే అబ్బాయిల్ని పెంచుతాం, ప్రేమతోనే పెంచుతాం, అన్నీ వాళ్ళకు కూడా చూస్తాం. కానీ అన్ని రకాల అమ్మవార్లు అవతారాలే కానీ అన్ని రకాల ఐశ్వర్యాలు మనం చూసుకునేది మాత్రం ఆడపిల్లలోనేనండి. ఆడపిల్లని అలా చూసుకుంటే కలిగిన ఆనందం ఇంకెందులోనే ఉండదు. అయితే నా దృష్టిలో ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏ ఇల్లు అయితే పుణ్యం చేసుకుంటుందో ఆ ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులు అయితే కనుక ఆ ఇంటికి మాత్రం ఆడపిల్లే పుడుతుందని నా అభిప్రాయం అండి. అయితే ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే అండి. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది కదా, అంటే నా మనసుకు అనిపించింది మాత్రమే నేను చెప్పాను. ఎవరిని తప్పు పట్టి ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. నా మనసుకి ఇదే అనిపించింది. నాకు ఆడపిల్ల ఇష్టం కాబట్టి నేను ఇలా అన్నాను. అయితే మరో లాగులో కలుసుకుందామండి. ఈరోజైతే తన్వి పాపతో పూజ విజయవంతంగా పూర్తయింది. మరో లాగులో మేము ముందుకు వస్తామండి. అందరికీ నమస్కారం. జై దుర్గా భవానీయే నమః.